బాబాయ్, ఈరోజు టాపిక్ ఏంటి?
టాపిక్ ఒక చాయ్ బాబాయ్. చాయ్ హైదరాబాద్ లో చాయ్ లేని లైఫ్ అంటే
బిర్యానీలో రైతా లేనట్టే.
చాయ్ అంటే జస్ట్ డ్రింక్ కాదు boss, Emotion.
It's an emotion. Hyderabad friend కావాల్సింది breakup అయినా, love proposal అయినా, ఆఖరికి ఇది
tea stall, tea stall, tea stall, tea stall హ్యా.
అంతే.
హైదరాబాద్ లో ఒక ఫ్రెండ్ మాత్రం ప్రతి ఒక్కడి గ్యాంగ్ లో ఉంటారండి. అదేదో ఆ టీ స్టాప్ కి ఇన్స్టాగ్రామ్ లో ఫోటోషూట్ చేస్తున్నట్టే. ఏరా లైటింగ్లు, ఫిల్టర్లు, అబ్బో
చీ బాలే బాలే. అరే బాయ్, కైకు ఓవర్ ఎక్కర్రా. చాయ్ అంటే ఎట్లుండాలి? హార్ట్కి టచ్ అవ్వాలా, గట్లుండాలి చాయ్ అంటే.
మనోళ్ళండి గర్ల్ ఫ్రెండ్ ఏమన్నా వదిలేస్తారేమో కానీ చాయ్ని మాత్రం వదులుకోరు. హైదరాబాద్ లో 2 types of love stories ఉంటాయండి.
She propose and I say yes.
If she rejects, I say chai. Chai ఎవరిని చీట్ చేయదండి.
గర్ల్స్ మనల్ని రోస్ట్ చేస్తారు, అదే చాయ్ వాళ్ళని రోస్ట్ చేస్తుంది.
నెక్స్ట్ టైం లైఫ్లో ఏ టెన్షన్ వచ్చినా, అది ఈఎంఐ కానీ, బ్రేకప్ కానీ, సెమినార్స్ కానీ, చింతా మత్లో యార్.
చాయ్లో చిల్లవు బాయ్.
అయితే హైదరాబాద్ వారికి ఏ సీజన్ అయినా చాయ్ ఉంటే సరిపోతుందండి. సమ్మరా వేడి చాయ్ తాగుదాం, వింటరా చలేస్తుంది చాయ్, రైనింగ్ తడిచిపోయాము చాయ్ తాగేద్దాం.
నీ చాయ్ గోలు ఆపితే అక్కడ ఆఫీస్ పోదాం, ఉద్యోగాలు పోయేలా ఉన్నాయి అక్కడ.
ఆఫీస్లో చాయ్ తాగుదామా?
బాయ్ అండి, బాయ్ బాయ్.